నమస్తే అండి, మీ పేరు, కడ్తాల్కి ఎప్పుడు వచ్చారు?
నా పేరు రజనీ అండి. మేము నిన్న మార్నింగ్ వచ్చామండి కడ్తాల్కి.
ఓకే, మీరు మార్నింగ్ వచ్చారు నిన్న. సో బ్రేక్ ఫాస్ట్, డిన్నర్, లంచ్ అన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
సూపర్ అండి, నిజంగా అమృతం, చాలా బాగుంది. సార్ ఇక్కడ ఫ్లెక్సీ మీద రాశారండి బయట, ఇక్కడికి వచ్చి ధ్యానం చేసినా చేయకపోయినా పర్వాలేదు, ఫుడ్ మాత్రం తినాలండి అని. అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి, చాలా బాగుంది.
ఇక్కడ మీకు వసతులు సౌకర్యాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ సూపర్ అండి, చాలా బాగున్నాయి. ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయి. ఈ ఏర్పాట్లు చూడడానికైనా ఇక్కడికి రావాలి. Thank you, thank you.
Thank you అండి. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఎప్పుడు వచ్చారు మీరు కడ్తాల్కి?
కడ్తాలకి రాత్రి వచ్చాం, రాత్రి పన్నెండింటికి వచ్చాము.
ఓకే, మీకు ఇక్కడ ఫుడ్ అంతా ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
మీరు నిన్ననే వచ్చారంటారు కదా, మరి సౌకర్యాలు సదుపాయాలు అన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
సౌకర్యాలు సదుపాయాలు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు కడ్తాల్కి?
నేను రెండు వేల పదిహేడులో వచ్చాను ఈ మార్గంలోకి. పదిహేడు నుంచి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మిస్ అయ్యాను. కంటిన్యూగా వస్తానే ఉన్నాను.
Thank you అండి. నమస్తే బాబాయ్ గారు, సో మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము ముష్టిగుంట నుంచి వచ్చామమ్మా, బోనకల్లి మండలం, అది ఖమ్మం జిల్లా.
సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు పత్రీజీ ధ్యాన మహాయాగానికి?
మేము అక్కడ శ్రీశైలం జరిపిన కాడి నుంచి వస్తున్నామండి.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
అన్నీ కూడా టయానికి ఇస్తున్నారు. అన్ని దుక్కుల్ని కూడా వాలంటీర్లు అందరూ కూడా మంచిగా సదుపాయంగా చూస్తున్నారు. పిరమిడ్లకు కూడా మంచిగా వెళ్ళనిస్తున్నారు, మంచిగా అందరినీ చూడనిస్తున్నారు. ఈరోజు పైన కింద కూడా చూడనిచ్చారు. అంతా చాలా బాగా చేస్తున్నారండి ఆ సౌకర్యం. ఆ పత్రీజీ గారి దయ వల్ల అన్నీ మంచిగానే జరుగుతున్నాయి.
ఓకే, thank you బాబాయ్ గారు. నమస్తే అమ్మమ్మ గారు, సో ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడ్తాల్కి?
మేము ఖమ్మం నుంచి వచ్చామమ్మా, ఖమ్మం జిల్లా ముష్టిగుంట గ్రామం, అక్కడి నుంచి వచ్చాము.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు పత్రీజీ ధ్యాన మహాయాగానికి?
జ్ఞానానికి మాకు అక్కడ చేస్తాం కానీ మేము ఈ సంవత్సరమే ఇక్కడికి వచ్చాము. చాలా బాగా జరుగుతుంది.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి అమ్మా, ఇంటి దగ్గరికంటే బాగున్నాయి. టయానికి భోజనం పెడుతున్నారు, టయానికి టిఫిన్ పెడుతున్నారు, అంత సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
ఓకే, ఇక్కడ సౌకర్యం ఎలా ఉంది మీకు? చాలా వసతులు అన్ని బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి అమ్మా. బెడ్ ఉంది వంటాకి, మేము వంటాకి అక్కడ ధ్యానం చేసుకుంటాం, బాగుంది. దేనికైనా బాగుందమ్మా, అన్నీ బాగున్నాయి.
సంతోషం.
Thank you అమ్మమ్మ గారు, చాలా చక్కగా మాట్లాడారు. నమస్తే అమ్మ, మీ పేరు?
నేను బీహెచ్ఎల్ నుంచి, నా పేరు లీలా అండి. నేను బీహెచ్ఎల్ నుంచి వచ్చాను.
ఓకే, సో ఇక్కడ మీరు పత్రిజీ ధ్యాన మహాయాగానికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నానండి, సెకండ్ టైం అండి.
ఓకే, సో ఇక్కడ మీకు సౌకర్యాలు, ఫెసిలిటీస్ అవన్నీ ఎలా ఉన్నాయి? వస్తువులు
చాలా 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 బాగున్నాయండి. మనం తిరుపతికి వెళ్ళినా ఇలాంటి భోజనం దొరకదండి. అన్ని కోట్లు వచ్చినా కానీ తిరుపతిలో ఇంత భోజనం లేదండి. ఇక్కడ రూపాయి లేదు, అంత మంచి భోజనం పెడుతుంది. ప్రతి ఒక్క వాళ్ళకి thank you. ప్రతి ఒక్క వారు దీంట్లో పార్టిసిపేట్ వాళ్ళు పిఎంసీ ఛానల్కి మరీ మరీ thank you, thank you, thank you.
Thank you అమ్మా. నమస్తే అమ్మా, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది టేకనే గ్రామం అండి. మాది కోనసీమ జిల్లా. నా పేరు కుమారి అండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
మహా అద్భుతం అండి. ఇక్కడలాగా ఎక్కడ ఎన్ని ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగాం కానండి, ఇక్కడున్న ఇది ఎక్కడా చూడలేదండి. మా జీవితంలో అసలు మరుపురాని మధురానుభూతి అండి నిజంగా.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు కడతాల్కి?
రెండు రెండు సంవత్సరాలు అయింది మేడం.
ఓకే, ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు కడతాల్లో?
చాలా చాలా బాగున్నాయి మేడం. అసలు మామూలుగా లేవు. ఎంత అద్భుతం అంటే వర్ణించలేమన్నమాట. అంత బాగున్నాయండి మేడం.
ఓకే, Thank you అమ్మా. సో ఇక్కడ కన్నడ నుంచి కూడా వచ్చారంట, సో తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
లతా మేడం. ನಮ್ಮ
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగుంది మేడం.
ఓకే, కన్నడ అన్నారు, తెలుగు చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
ಹಂಗೆ కొంచెం కొంచెం వస్తుంది మేడం. ಈ ಎಲ್ಲ ಎಲ್ಲರೂ ಇಲ್ಲಿ ಪತ್ರ ಸಾರು ಸೇವೆ ಮಾಡೋರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು. ಅಲ್ಲಿದ್ದ ಬಂದು ನಾವು ನೋಡೋರಿಗೆ ಭಾಳ ಸಂತೋಷ ಆಯ್ತು ನಮ್ಗೆ.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాల్కి?
నమస్తే అండి, నా పేరు కృష్ణవేణి. మేము బళ్ళారి నుంచి, కర్ణాటక డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము.
కృష్ణవేణి గారు, మీకు ఇక్కడ అన్నప్రసాదాలు ఏ విధంగా ఉంది?
చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం. ఎంత అద్భుతంగా మరి ఇంత ఇంత వేల మందికి, ఇన్ని లక్షల మందికి ఇలా వడ్డిస్తున్నారంటే ఇది జన్మ జన్మల పుణ్యఫలం అన్నదానం అనేది. పత్రి సారు మనందరికీ ఇచ్చిన వరం ఇది. ఆ అన్నదానం చాలా అద్భుతంగా ఉన్నాయండి. సౌకర్యాలు కూడా అంత అద్భుతంగా ఉన్నాయి. నేను ఇక్కడ వన్ వీక్ ఉండాలనుకుంటున్నాను.
ఓకే
ట్వంటీ వన్కి వచ్చామండి, ట్వంటీ సెవెన్ దాకా ఉంటానండి. ఇక్కడ సేవ కూడా చేయాలనుకుంటున్నాను. ఇది నా భాగ్యంగా భావిస్తున్నాను.
ఓకే ఓకే, thank you అండి. హాయ్ అండి, నమస్తే. సో మీరు పత్రిజీ ధ్యాన మహాయాగానికి ఎప్పుడు వచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
నేను వచ్చి సంవత్సరం అవుతుంది మేడం. ఫస్ట్ టైం రావటం ఇవాళ.
ఓకే
బాగుంది అంతా. ఇంకా మంచిగా జరుగుతుందంటే ఆ పత్రిజీ గారి దయ ఉండబట్టే కానీ ఇంకా జరగాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఇన్ బాగున్నాయండి. ఇంతమందికి చేస్తున్నారంటే అసలు చెప్పుకోవాల్సిన విషయం.
ఓకే, ఇక్కడ సౌకర్యాలు కానీ సదుపాయాలు అన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
అన్నీ బాగున్నాయి మేడం, బాగున్నాయి, నచ్చినాయి బాగా. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే ఓకే అమ్మా, thank you.
Thank you.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు పత్రిజీ ధ్యాన మహాయాగానికి?
ఈ సంవత్సరమే కొత్తగా వచ్చాము. ధ్యానయోగం బ్రహ్మాండంగా ఉంది, సూపరు.
ఓకే,
పత్ని సార్ గారికి thanks. ఇంత అద్భుతంగా చేశాడు. అన్ని సౌకర్యాలు బాగుంది,
సౌకర్యాలు బాగున్నాయి అంటున్నారు. మరి ఇక్కడ అన్నప్రసాదాలు ఏ విధంగా ఉంది, మీకు నచ్చాయా?
బాగా నచ్చినాయి, బాగా నచ్చినాయి.
ఓకే, thank you అమ్మా.